To my channel Ammamma Chethi Vanta. ఈరోజు మన రెసిపీ శనగపిండితో bandaru laddu. నోట్లో వెన్నలా కరిగిపోయే bandaru laddu, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ bandaru laddu ఎలా చేయాలో చూద్దామండి. దానికి ఈ పెద్ద కప్పుతో కప్పుడు శనగపిండి తీసుకున్నానండి. ఒక వంద గ్రాముల వరకు నెయ్యి తీసుకున్నానండి. ఇలాచీ పౌడరు, షుగర్ పౌడర్ తీసుకున్నానండి. ఈ వీడియోకి వెళ్దామండి. ఈ bandaru laddu ఏ విధంగా చేయాలో చూద్దామండి. ముందుగా Ammamma Chethi Vanta నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకుని కింద బెల్ ఐకాన్ నొక్కండి, నా వీడియోస్ అని అవుతాయి. ఈ bandaru laddu ఏ విధంగా చేయాలో చూద్దాం. కళాయి పెట్టుకున్నానండి. కళాయి పెట్టుకున్నాను, కొంచెం వేడి ఉంది అండి. మనం తీసుకున్న ఈ పెద్ద కప్పుతో శనగపప్పు వేస్తున్నానండి. శనగపిండి మనం వంద గ్రాముల నెయ్యి తీసుకున్నాను కదండి. ఈ నెయ్యి కూడా దీనిలో యాడ్ చేసేస్తున్నానండి. నెయ్యి వే ఇప్పుడే కాగబెట్టిందండి, వేడి చేసింది. అందుకే ముందు శనగపిండి వేసి తర్వాత నెయ్యి వేసుకున్నాను నేను. ఇది మాడిపోకుండా కలుపుకున్నామండి. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇది వేడి చేసుకున్నాం. హై పే హై ఫ్లేమ్లో పెడితే శనగపిండి మాడిపోతుందండి. అందుకని మనం స్టవ్ మంట మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇది ఫ్రై చేసుకుందాం శనగపిండి. ఇది మాడిపోకుండా మనం ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి. పిండి నుండి నెయ్యి వేరవుతుందండి. మనం వేసినప్పుడు గట్టిగా అయిపోయింది కొద్దిసేపు. తర్వాత పిండి నుండి ఇట్లా నెయ్యి వేరవుతుందండి. ఇట్లా బాగా మంచిగా దీన్ని ఇలా కలుపుకుందాం. మంచిగా రంగు వచ్చే వరకు ఇట్లా వేపుకుందామండి. చూడండి, కళాయి నుంచి కూడా పిండి వేరవుతుంది. ఇట్లా వేరవ్వాలి. చూడండి, చక్కగా వేగిపోయింది పిండి. కలర్ వచ్చింది, మంచి కలర్ వచ్చింది.
ఎట్లా వస్తుంది, చక్కగా వేగిపోయిందండి నెయ్యిలో, ఇట్లా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ నుంచి దించేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పక్క చల్లారిపోయింది. రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు దీన్ని చల్లారబెట్టుకున్నాండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే నేను శనగపిండి తీసుకున్నానో ఆ కప్పుతో షుగర్ పౌడర్ వేసుకుంటున్నానండి. పౌడర్ చేసుకుంటేనే చక్కగా మంచిగా కలుస్తుందండి పౌడరు. చల్లారిన తర్వాత చేతితో కలుపుకోవాలండి. అలాగే దీనిలో యాలకుల పౌడర్ అండి, ఒక ఐదు ఆరు యాలకుల పౌడర్ చేసి వేసుకున్నాను. ఇది చాలా వేడిగా ఉన్నది, ఇంకా కళాయి వేడిగా ఉంది. ఇంకో ఇంకొక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుని కలుపుకుందామండి. ఇంకో ప్లేట్లో ట్రాన్స్ఫర్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేశానండి. ఇంకా చాలా వేడిగా ఉంది, చల్లారితే నెయ్యి కదా చాలా హీట్ ఉన్నదండి. కొంచెం చల్లారనిచ్చాక లడ్డూలు చూడము చేసుకున్న ఈ bandaru laddu ఇట్లా చేసుకోండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ఎంతో సింపుల్ అండ్ టేస్ట్. చూడండి, ఇట్లానే చేసుకోవాలండి అన్నీ. చూడండి, అన్నీ చుట్టేసాను. ఇట్లానే అన్నీ లడ్డూలు చుట్టేసుకోవడం అండి. మన స్వీట్ స్టైల్ షాప్లో ఈ bandaru laddu ఈ విధంగా చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో.
చూడండి ఎంత కలర్ఫుల్గా అంతే టేస్టీగా సింపుల్గా చేసుకునే ఈ bandaru laddu చూడండి ఎట్లా ఉన్నాయో. తక్కువ టైంలో స్వీట్ స్టైల్ షాపు స్టైల్లో ఈ విధంగా చేసుకోండి. చూడండి ఎంత స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి వెన్నలాగా, అంత బాగుంటాయి. ఈ విధంగా నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ అని నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thank you అండి. బాయ్.